ನೀರ್ಲಾ ಎಂಬ ನೀನು ಪಲ್ ಸೇಡಿಯಾದ ಪಳ್ಳಿ ಸೇರಿ ಯಾದವ ಸಚಿ ಪಯನ್ ಉದ್ದು ಬರೀ ಸಚಿ ಪಯನ್ ಉಳಿದು ಬರೀ మీరు అంటే మమ్మల్కొస్తాం అంటే మామూలుగా చెప్పేది అంటే ఇద్దరు వచ్చి వెయ్యి రూపాయలు ఇస్తారంట అక్కడ గోడ తీసి పూడి పెళ్తాను పలిస్తే నేను పలిస్తే యాదవరి పూడి చేసేవాళ్ళకి అడుగుతున్నా మేము పెట్టం అనుకున్నామంటారా యాదవా యాదవ్ యాదవ్ యాదవ మాట ఆడే నువ్వు బరిగొడ్లు సత్తం పెట్టమనుకున్నావా యాదవ పాపటే తీసి గుట్టేంతా మీద తీసేంద్ర గుంట మేము ఎట్టోళ్ళు అనుకున్నావు గుట్టేంద్ర గుంట మేము ఎట్టోళ్ళు అనుకున్నావు చెప్పేదే కా చెప్పేదేనా ఎందుకు పోతాం ఎందుకు పోతాయి మా ఇస్తావా మేము తీసుకుంటాం తవ్వు నేను గుంటలో చేసే మాకు అదవాను

நீ தோலை செய்த எப்படிலாம் எப்படி நீ ஊர்ல பழைய

ఉద్యోగం ఇచ్చింది పంచాయతీలో పడతాక వచ్చాడకే ఇప్పుడు నువ్వు వస్తారా రావడం కాదు బరుగోడలు చచ్చిపోయిన అర్థమైందా వాసన వస్తుంది ఊరు మొత్తం తీసేసుకోలే నీటి కాడ బూడి చేసుకోరాదవా చూపి నీటి కాడ చేసుకోరా యాదవా

ఎవడు చెప్పింది ఈ వాడేవాడు నా మాట వాడే కొరసూర్కి వచ్చేవాడు ఈ సారిగా నా మాట వాడేవాడు కొరసా నిన్ను గొడ్డి సందులకి వచ్చేవాడు బిడ్డి కొడుతావు మర్యాద ఐదు బరులు తోలు వస్తున్నాయి పాపలు చేసి చచ్చిపోయినాయ్యాలు కరెంట్ చాక్ కూడా చచ్చిపోయి ఎందుకు ఎందుకు పోయి కరెంట్ తెడు ఆడు నువ్వు దొంగలు కొడుకు ఏ మనుషు నువ్వు కలిసి ఎన్ని డబ్బులు తాగుతున్నారు

ತಾಡುಬಿಟ್ಟು ಲೋಟ್ಬಿಟ್ಟು ಅರೆಬುಟ್ಟು ತಾಡಬುಟ್ಟು ತಾಡುಪೊಟ್ಟು ಇ

నాకే పర్రాడే పాపం చేశాడు నువ్వే పాపం చేసాడు ఎవడి లంచాలు తెంగి నువ్వు ఎన్ని లంచాలు తెగిర్రా లంచాల తెరుస్తున్నారు ఊర్లో జనాన్ని అన్ని వసూలు చేస్తారున్నారు చెప్పైందా నువ్వేం చేస్తారు సిద్దు కట్టాల కట్టించుకుంటాడు ఆయన నువ్వేం చేస్తారా ఈయన ఊర్లో గతంలో ఈయన ఊర్లో తోలు తీసి అమ్మే లేదు చచ్చిపోయిన పేగులు పేగలు తీసాడు నువ్వు బరీ చూసూలో చచ్చిపై తీసాడు నువ్వు చెప్పింది తోడు పెట్టవాడి చచ్చిపోతుంది నువ్వు పడే వెతికలు మేము పడేసుకుంటారా ఆడు కోళ్ళు నీ కోళ్ళు పడయాల్సినంత అవసరం లేదు అని నువ్వేం చెప్పారు చెప్పారు చెప్పింది మళ్ళీ గాని మా దగ్గరకు వచ్చామంటే

నేను ఇప్పుడు ఆధార్ కార్డ్ అలాగే ఆధార్ కార్డ్ లో మొత్తం పోసుకొని వెళ్ళి మనం పోయే మా ఊర్లో పోసుకొని నువ్వు రా ಮರುಸು ದಿನ್ ಸಾವಿರ

ఎవరికి తీసుకెళ్తానికి ఆయన వస్తారే నీ చెప్పాడా ఆయన చెప్పాడా నువ్వు రావుగా ఒప్పించుకుంటాన్ని చెప్పేది చెప్పేది చెప్పు బర్రికొచ్చేసి ఇరవై వేలు తోడు అమ్ముకోని మాకేం పని రాంటా మేము ఎత్తుోళ్ళు మేము తోళ్ళు వస్తావా అవార్డు పెరుగు అవార్డు ఇప్పాను మండంలో చెప్పేది అవార్డు చేసరికాడ బర్గొడ్ చేసి మిమ్మల్ని పిలిపిస్తారు అక్కడ బర్గొడ్ చేసి మిమ్మల్ని పిలిపిస్తారు డబ్బులు అవుతాడు